హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనకి చేయూత పెన్షన్స్ కంపల్సరీగా పెంచాలని ధర్నాలు అయితే స్టార్ట్ చేశారు కదండి. ఇక ఆ ధర్నాల ఎఫెక్ట్ ఏమో కానండి, మంత్రి సీతక్క అయితే స్పందించారు. ఈ ఆసరా పెన్షన్స్ కొత్తగా అప్లై చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా వెరిఫికేషన్ చేయమని ఆర్డర్స్ అయితే పాస్ చేశారండి. అర్హులను గుర్తించి లిస్టు తయారు చేయమని ఆర్డర్స్ అయితే పాస్ చేశారండి అధికారులకైతే. ఇక కొత్తగా అప్లై చేసుకున్న వారందరూ కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ ఆసరా పెన్షన్స్ మీద బడ్జెట్ అయితే రిలీజ్ చేయబోతున్నారండి. ఈ కొత్తగా అప్లై చేసుకున్న వారికి ప్లస్ పాత వారికి పెంచిన పెన్షన్స్ గురించి బడ్జెట్ సిద్ధం చేస్తున్నారు కాబట్టి ఆ మంత్రి సీతక్క అయితే ఈ అర్హులను కూడా గుర్తించండి అని చెప్పేసి అని ఆదేశాలు అయితే జారీ చేశారు. అంతేకాదండి, ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పటి నుంచి ఎవరైతే అప్లై చేసుకున్నారో ప్లస్ ఇక్కడ ప్రజాపాలన అప్లికేషన్లో ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అప్లై చేశారో వారందరినీ కూడా వెరిఫికేషన్ చెయ్యమని అధికారులకు అయితే ఆదేశించారండి. వారి అర్హుల లిస్ట్ అయితే తయారు చేయమని చెప్పేసి అని ఆదేశాలు అయితే జారీ చేశారండి. ఇక పెన్షన్స్ కోసం ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న వారందరికీ ఒక రిలీఫ్ అయితే దొరకబోతుందండి. ఎందుకంటే ఈ పెన్షన్స్ గురించే కొత్త పెన్షన్స్ ఇవ్వట్లేదు, పాత పెన్షన్స్ టైంకి ఇవ్వట్లేదు అని ధర్నాలు అయితే భారీ ఎత్తున జరుగుతున్నాయి. వీటి మీద గ గవర్నమెంట్ వారైతే త్వరగా స్పందించి ఈ పెన్షన్స్ మీద అయితే ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి మంత్రి సీతక్క గారు అయితే. ఇక ఎప్పటి నుంచో అప్లై చేసుకున్న వారిని, అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్న వారిని ఎవరైతే అర్హులు ఉంటారో వారిని ప్రజాపాలనలో అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారిని కూడా పరిధిలోకి తీసుకొని కంపల్సరీగా ఈ లిస్ట్ అయితే తయారు చేయమని, ప్లస్ అందులోనూ రేషన్ కార్డు కోసం అప్లై చేసుకున్న వారందరి లిస్టు కూడా తయారు చేసి త్వరగా అందించాలని ఆదేశాలు అయితే అధికారులకు జారీ చేశారండి సీతక్క గారు అయితే. ఇక మనకి ఆగస్టు ఎండింగ్ కల్లా కంపల్సరీగా మనకు ఒక గుడ్ న్యూస్ వచ్చే అవకాశం ఉందండి. ఎందుకంటే ఆగస్టు ఫిఫ్టీన్త్ కల్లా రుణమాఫీ కంప్లీట్ చేసేస్తారు. దాని తర్వాత ప్రాసెస్ ఇదేనని రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారు కదండి రీసెంట్గా. ఇంకా ఆగస్టు ఎండింగ్ కల్లా మనకు ఒక గుడ్ న్యూస్ అయితే రాబోతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ప్రజలు కూడా. కంపల్సరీగా ఈ ఆసరా పెన్షన్స్ మీద ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ వచ్చినా తప్పకుండా నేనైతే మీకు పిన్ టు పిన్ అందిస్తానండి. తప్పకుండా మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ప్లస్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడటం వల్ల నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా తెలియజేస్తుందండి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మన వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.